LAKSHMAN's MANA VURI KATHALU ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక పురాణం 5వ అధ్యాయం, వనభోజన మహిమ. కార్తీక పురాణం పఠనంలో వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పిన మహిమల గురించి అనేకం విన్నాం కదా. ఈ క్రమంలో ఇవాళ మనం వినబోయేది పంచమాధ్యాయం, అంటే వనభోజన మహిమ. దీని విశిష్టత గురించి, పూజా ఫలితాల గురించి వశిష్ఠుల వారు ఏమి చెప్పారో ఈరోజు మనం తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షి మాట్లాడుతూ, ఓ జనకరాజా, కార్తీక మాసంలో స్నానం, దానం, పూజానంతరం శివాలయంలో గాని విష్ణు ఆలయంలో గాని భగవద్గీత పారాయణం తప్పక చేయవలెను. ఎందుకంటే భగవద్గీతను చదివిన వారు సర్వ పాపములు నశించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. పూర్తిగా చదవడానికి వీలు కాకపోయినా చివరికి శ్లోకంలో ఒక్క పాదం జపించిన విష్ణు సాన్నిధ్యము పొందుతారు. ఇంత పవిత్రమైన గీతా పారాయణం కార్తీక మాసంలో చేస్తే జీవితానికే శ్రేయస్సు కలుగుతుంది. వశిష్ఠ మహర్షి కొనసాగిస్తూ, ఈ నెలలో కరవీర పుష్పాలతో, అంటే గన్నేరు పుష్పాలు, అందులోనూ ఎరుపు గన్నేరు పువ్వులతో శివుడును గాని విష్ణువును గాని పూజించిన వారు వైకుంఠానికి వెళ్తారు. అలాగే ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును పూజించాలి, విష్ణుమూర్తిని ధ్యానించాలి. ఉసిరి చెట్టు నీడలో భోజనం చేయడం, బ్రాహ్మణులను ఆహ్వానించి భోజనం పెట్టడం, ఇది వనభోజన మహిమగా పరిగణించబడుతుంది. మన సంస్కృతిలో చెట్లను దైవరూపంగా భావిస్తారు. తులసి, ఉసిరి, వేప, బిల్వ చెట్లకు పూజలు చేయడం పరిపాటి. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటాడని నమ్మకం. అందుకే భక్తులు ఆ చెట్టు కింద దీపారాధన చేసి వనభోజనం చేస్తారు, దైవానందంతో నిండిపోతారు. ఇది భక్తి, ప్రకృతి, సత్సంగం. వీలున్నవారు ఉసిరి చెట్టు నీడలోనే పురాణ కాలక్షేపం చేయాలి. ఇలా చేసిన వారు నీచ జన్మలను పోగొట్టి నిజరూపమును పొందుతారు అని వశిష్ఠుల మహర్షి చెప్పారు. ఇంకా ఏమన్నారంటే, కార్తీక పురాణం, శివపురాణం, విష్ణు పురాణం వంటి గ్రంథాల పఠనం ఎంతో పుణ్యదాయకం. వాటిని వినడం లేదా చదవడం ద్వారా మన ఆత్మను, మనసును శుద్ధి చేస్తాయి, పాపాలు నశిస్తాయని వశిష్ఠుల మహర్షి చెప్పారు. ఈ మాసంలో కార్తీక పురాణం చదవలేని వారి కోసం మన లక్ష్మణ్ మనఊరి కథలు ఛానల్లో ప్రతిరోజు కార్తీక పురాణ పఠనం ప్రసారం చేస్తున్నాం. కనుక ప్రతి ఒక్కరూ భక్తితో వినండి, తరించండి.
ఇక కథలోకి వస్తే, ఇలా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద పురాణ పఠనం వినడం ద్వారా ఏళ్ల తరబడి మూషిక రూపంలో శిక్షను అనుభవిస్తున్న బ్రాహ్మణుడు మోక్షమును పొందాడు అంటూ వశిష్ఠ మహర్షి ఇలా చెప్పసాగాను. రాజా, కావేరీ నది తీరంలో ఒక చిన్న గ్రామంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి శివశర్మ అనే కుమారుడు కలడు. శివశర్మ చిన్ననాటి నుంచి అహంకారంతో, భయభక్తులు లేని ప్రవర్తనతో మెలిగేవాడు. దుర్మార్గులతో కలిసి తిరిగేవాడు. తండ్రి ఎన్నిసార్లు బోధించినా వినేవాడు కాదు. దేవశర్మ ఒకరోజు తన కుమారుడిని పిలిచి, పుత్ర, నీవు చేస్తున్న దుర్మార్గాలతో నేను సిగ్గుతో బ్రతుకుతున్నాను. జనులందరూ పలు రకాలుగా దూషిస్తున్నారు. కాన నీవు కార్తీక మాసంలో నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంత్రం దేవాలయంలో దీపారాధన చేస్తే నీ పాపాలు పోతాయి, మోక్షం కూడా లభిస్తుంది అని హితబోధ చేశాడు. కానీ అజ్ఞాని అయిన కుమారుడు వ్యంగ్యంగా నవ్వుతూ, తండ్రి, స్నానం చేయడం వంటికి మురికిని పోగొట్టడం కోసం మాత్రమే కదా. దీపం ఇంట్లో వెలిగిస్తే సరిపోదా? దేవాలయంలోనే వెలిగించడం ఎందుకు అంటూ ఎగతాళిగా మాట్లాడాడు. దైవ దూషణతో కోపోద్రిక్తుడైన దేవశర్మ, నీచుడా, కార్తీక మాస మహిమను చులకన చేసి మాట్లాడతావా? నీవు రావి చెట్టు త్వరలో ఎలుక రూపంలో జీవించు అని శపించాడు. ఆ క్షణంలో కుమారునికి జ్ఞానోదయమైంది. తండ్రి పాదాలపై పడిపోయి క్షమాపణ కోరాడు. తండ్రి, అజ్ఞానాంధకారంతో దైవదూషణ చేశాను, దైవ కార్యాలను చులకన చేసి మాట్లాడాను, తప్పైంది, క్షమించండి, పశ్చాత్తాపపడుతున్నాను, మీ శాప విమోచన మార్గం చెప్పండి అని ప్రాధేయపడ్డాడు. అంతటా తండ్రి శాంతించి, పుత్ర, నీవు మూషిక రూపంలో అడవిలో సంచరించు. కానీ ఎప్పుడైతే నీవు కార్తీక మాస మహత్యం వింటావో అప్పుడు నీవు మానవ రూపం పొందుతావు అంటూ తరుణోపాయాన్ని వివరించాడు. దీంతో శివశర్మ మూషిక రూపం ధరించి అక్కడ నుంచి పారిపోయి కావేరీ నది తీరంలో ఒక పెద్ద వటవృక్షము త్వరలో నివాసం ఏర్పరచుకున్నాడు. వాస్తవానికి ఆ చెట్టు కావేరీ నది తీరంలో ఉండడంతో ప్రతిరోజు స్నానార్థమై వచ్చే భక్తులు ఆ చెట్టు నీడలో కూర్చొని విశ్రాంతి తీసుకొని పురాణాల గురించి చర్చించేవారు. ఈ క్రమంలో ఒకరోజు విశ్వామిత్రి మహర్షి శిష్యులతో కలిసి అక్కడికి వచ్చి స్నానం చేసిన తర్వాత కార్తీక పురాణం పఠించసాగారు. అప్పుడు చెట్టు త్వరలో ఉన్న మూషికము ఆ శబ్దం విని బయటికి వచ్చింది. వారి వద్ద ఆహారం ఏమైనా దొరుకుతుందేమోనని ఎదురు చూడసాగింది. వారి మాటలను ఆసక్తిగా వినసాగింది. ఇంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకొని వీరు బాటసారులై ఉంటారు, వీరి వద్దనున్న ధనాన్ని అపహరించవచ్చు అనే దుర్బుద్ధితో వారి వద్దకు వచ్చాడు. తీరా అక్కడికి వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే. అయితే ఇక్కడ ఒక అద్భుతం జరిగింది.
కిరాతకుడు వారిపై దాడి చేయాల్సింది పోయి వారిని చూడగానే అతను మనసు మారిపోయింది. వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చితిరి? మీ దివ్యదర్శనంతో నా మనసులో చెప్పరాని ఆనందం కలుగుతున్నది. ఏదో తెలియని అనుభూతి కలుగుతోంది. ఈ మార్పునకు గల కారణాన్ని వివరించండి అని ప్రాధేయపడెను. అంతటా విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము నదీ స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చితిమి. స్నానమాచరించి కార్తీక పురాణము పఠించుచున్నాము. నీవు ఇచ్చట కూర్చుని సావధానుడివై ఆలకింపుము అని చెప్పిరి. అటులా కిరాతకుడు కార్తీక మహత్యమును శ్రద్ధగా ఆలకించుచుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతయు జ్ఞాపకం వచ్చినది. పురాణ శ్రవణానంతరము వారికి ప్రణమిల్లి తన పూర్వస్థలానికి పోయి ధర్మ మార్గంలో నడవసాగాడు. అదే సమయంలో ఆహారం కోసం చెట్టు మొదట దాగియున్న మూషికుడు కూడా ఆ పురాణమంతా శ్రద్ధగా విని తక్షణమే తన పూర్వదేహమైన బ్రాహ్మణ రూపాన్ని పొందాడు. మునివర్యుడు పాదాలకు నమస్కరించి, మహానుభావ, మీ దయ వల్ల నేను శాపవిముక్తుడినయ్యాను అంటూ తన వృత్తాంతాన్ని వారికి చెప్పి ఆత్మసిద్ధిని పొందాడు. ఇదే వనభోజన మహిమ, ఇదే కార్తీక మాస ప్రభావం. కిరాతకుడు, మూషికుడు ఇద్దరూ కార్తీక మహత్యం వినడం వల్లే మోక్షం పొందారు. ఈ కథ చెప్పిన వశిష్ఠ మహర్షి, ఓ జనక మహారాజా, ఇహలోకంలో ధనం కావాలన్నా పరలోకంలో మోక్షం కావాలన్నా కార్తీక మాసంలో కార్తీక పురాణం తప్పక వినాలి, చదవాలి, ఇతరులకు వినిపించాలి అంటూ ముగించాడు. స్వస్తి. ఇది కార్తీక పురాణం 5వ అధ్యాయం, వనభోజన మహిమ. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు నీడలో భోజనం చేయడం, భగవద్గీత పారాయణం, దీపారాధన ఇవి మన పాపాలను తొలగించి వైకుంఠ మార్గం చూపించే మహోన్నత క్రతువులు. మీరు కూడా తప్పకుండా కార్తీక వనభోజనం చేయండి, పురాణ పఠనం చేయండి. ఎంతమంది కార్తీక భోజనం చేశారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కార్తీక పురాణం 6వ అధ్యాయం వీడియోతో రేపు కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు.